అందరికీ నమస్కారం అండి. ఈ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదో తారీఖు నుంచి అయితే అంగన్వాడీ పోస్టుల గురించి కానీ ఏది యూట్యూబ్లో కానీ పేపర్లలో కానీ న్యూస్ అనేది అంగన్వాడీ పోస్టు గురించి అయితే అక్కడ ఏం మాట్లాడట్లేదు. అంతకుముందు అయితే మహిళా దినోత్సవం సందర్భంగా విడుదల చేస్తారు అని అయితే ఎదురు చూసాము, కానీ చెప్పలేదు. ఆ రోజు మనకి ఏదనేది చెప్పలేదు. కాకపోతే ఖాళీలు అయితే అన్నీ కన్ఫర్మ్ చేసుకుని అయితే రెడీగా ఉన్నారండి. ఇప్పుడు మార్చి నెల కాబట్టి మార్చి బడ్జెట్ సమావేశాలు అనేవి జరుగుతాయి కాబట్టి అదొక పనిలో ఉండుంటారు. అలాగే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది కాబట్టి అది కూడా ఏదనేది క్లారిటీ రావాల్సి ఉంది కాబట్టి ఆగుతున్నాయి ఈ పోస్టులు అనేవి. ఇవనే కాదు, వేరే జాబ్ నోటిఫికేషన్లు కానీ అన్నీ ఆగినవి. ఇంతకుముందు విఆర్ఓ VRA పోస్టుల గురించి కానీ చెప్పారు. VRA అంటే మీరు అంగన్వాడీ పోస్టు విలేజ్ లెవెల్లో అంగన్వాడీ పోస్టు ఉంటుందండి, అంగన్వాడీ టీచరు హెల్పర్ ఉంటుంది. అలాగే VRA పోస్ట్ కానీ ఉంటుంది. ఇంతకుముందు VRA వాళ్ళు విలేజ్లల్లో ఉన్నారు, మాతో పాటు పనిచేసేది వాళ్ళు. ఎంఆర్ఓ ఆఫీస్లో VRA మేము కలిసిపోయి బిఎల్ఓ డ్యూటీలు చేసేవాళ్ళము. వాళ్ళకి ఇంకా వేరే సర్వేలు మన చేలు మీద పట్టా నెంబర్లు వాటికి సంబంధించినవి వాళ్ళు చూసుకునేవాళ్ళు. అయితే బిఎల్ఓ డ్యూటీ కానీ ఉండేది కాబట్టి వాళ్ళు మాతో పాటే వచ్చేవాళ్ళు బిఎల్ఓ డ్యూటీకి ఎంఆర్ఓ ఆఫీస్కి. అయితే VRA పోస్టులు కానీ పడతాయి అనేది ఇంతకుముందు ఇచ్చారు. VRA vro పోస్టులు కానీ పడతాయని ఇచ్చారు. అంగన్వాడీ పోస్టులు VRA vro ఇలా గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్ని నోటిఫికేషన్లు అనేవి అవి ఇవి అనేది చాలా నోటిఫికేషన్స్ అనేవి వదులుతారని అయితే ఎదురు చూస్తున్నారు. దానికి మరి టైం ఎప్పుడు వస్తుంది ఏందనేది చూడాలి. ఈ అంగన్వాడీ పోస్టులు కానీ తప్పనిసరిగా పడతాయండి. కాకపోతే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అనేవి వెనక్కిపోయినాయి కదా, పడితే సర్పంచ్ ఎలక్షన్ల ముందన్న పడాలి, లేదా నేను నాకు తెలిసి అయితే సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయి సర్పంచ్ కన్ఫామ్ అయిన తర్వాతే అంగన్వాడీ అనేది పడతాయని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే అది విలేజ్ లెవెల్లో జరిగేది. మరి విలేజ్ లెవెల్లో సర్పంచ్ గారు ఉంటేనే గ్రామంలో ఏంది ఎలా నోటిఫికేషన్ గురించి వివరించాలన్నా కానీ వెళ్ళిన అధికారులకు సర్పంచ్ గ్రామంలో ఉంటే సర్పంచ్కి ఇన్ఫామ్ చేయడానికి బాగుంటుంది. కాబట్టి నాకు సాధ్యమైనంత వరకు నాకు తెలిసిన వరకు గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే ఈ అంగన్వాడీ పోస్టులు అనేవి పడతాయని అయితే నేను అనుకుంటున్నా. ఇంతకు ముందు అయితే సర్పంచ్ ఎలక్షన్లు మార్చిలో ఉంటాయి అది దాని అన్నారు కదా, అవి అయిపోయినా కంపల్సరీ పడతాయి అనుకున్నాం. కానీ మరి ఈ ఎలక్షన్లు కానీ వెనక్కి పోయినాయి. ఈ లోపు మార్చి బడ్జెట్ సమావేశాలు వస్తున్నాయి కాబట్టి జరుగుతాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందుకనే లేట్ చేస్తున్నారని అయితే ఆలోచిస్తున్నాం. కానీ తప్పనిసరిగా అంగన్వాడీ పోస్టులు అయితే పడతాయండి. పడకపోతే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు, ఎన్ని వేకెన్సీస్, దాదాపు పది సంవత్సరాలు అయిందనుకుంటా అసలు ఈ పోస్టులు పడక.
ఆయమ్మలు చాలామంది ఎక్స్పైర్ అయిపోయారు. టీచర్సు చాలా ఖాళీలు ఉన్నాయి. అప్పుడు తీసుకున్నప్పుడు ఏజ్ బార్ వాళ్ళనే తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చేసరికి చాలామంది ఖాళీ పోస్టులు అయితే ఏర్పడుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ పోస్టులు అనేవి ఫిల్అప్ అయితే చేస్తారు. కాకపోతే ఆ నోటిఫికేషన్ ఎప్పుడు అనేది మాత్రం మనం ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే మనం కన్ఫామ్గా దానికి ఏజ్ రిలాక్సేషన్లు ఉన్నా కానీ ఏ ఏజ్ అనేది, అర్హత అనేది, మరి ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఉంటుందా లేదా అనేది మనం నోటిఫికేషన్ బట్టి మాత్రమే నిర్ణయం తీసుకోగలము. అంతేగాని అక్కడ యూట్యూబ్లో చూసైనా ఏమైనా చూసి మనం ఇంతకుముందు కూడా నేను పేపర్లో చూసి ఎగ్జామ్ ఉందని అనుకో అని ఇచ్చారు ఒక పేపర్లో. ఈ పేపర్లో కూడా ఏది నమ్మటానికి లేకుండా పోయింది అన్నట్టు. నోటిఫికేషన్ అనేది వస్తేనే మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఎవరు ఏం చెప్పినా కానీ మనం అటు అది చూసి ఇటు ఇది చూసి గజిబిజి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. నోటిఫికేషన్ వచ్చింది పడ్డాయి అంటే అంగన్వాడీ పోస్టులు అన్నప్పుడు మనం క్లారిటీ చూసుకొని ఏమేమి చేసుకోవాలి, ఏమేమి అప్లై చేసుకోవాలి అనేది కానీ చూసి ఎమ్మటే నేనైతే ఆ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నాకు తెలిసిన వెంటనే నేనైతే వీడియో చేస్తాను. ఆ వీడియోని చూసి ఒక నోటిఫికేషన్ ఇచ్చినా కానీ దాదాపు ఒక పదిహేను ఇరవై రోజులు అట్లా ఆన్లైన్కి టైం ఇస్తారు. ఈలోపు ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకోవచ్చు. అయితే ఒక సిస్టర్ అన్నారు, అక్క నాది టెన్త్ మెమోలో పేరు తల్లిగారింటి దగ్గర ఒక పేరు ఉంది, అత్తగారింటికి వచ్చిన తర్వాత నా పేరు అనేది అత్తగారింటి దగ్గర వేరే పేరు మార్చి పెట్టారు అని చెప్పింది. మీకు అత్తగారింటి దగ్గరకు వచ్చినాక ఇంటి పేరు మారితే మారచ్చు కదండి, కానీ ఆ మెమోలో ఉన్న పేరు మాత్రం మార్చుకోకూడదు. ఇంటి పేరు మార్చుకునే ఏం లేదు, కానీ మన పేరు మార్చుకుంటే ఇప్పుడు ఆ మెమో ఎవరిదో తెలీదు, ఈ ఆధార్ కార్డు ఎవరిదో తెలీదు. అందుకోసమని అదే అట్టయితే ఉంచుకోవద్దండి. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మెమోలో ఏ పేరు ఉంటుందో ఆ పేరే మీరు ఆధార్ కార్డులో ఉంచుకోవాలి. నాకు ఇప్పుడు నాది మెమో ఉంది, inter memo, tenth memo, degree మెమోలో కానీ నా పేరు ఉంటుంది. కాకపోతే ఇంటి పేరు అక్కడే తండ్రి గారి ఇంటి పేరు, తల్లి గారి ఇంటి పేరు ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఆధార్ కార్డులో మరి మా అత్తగారి ఇంటి పేరే ఉంది, అయినా ఏం కాదు మాది అట్నే ఉంది. ఆధార్ కార్డు అయినా అంతే ఉంది, అకౌంట్ అయినా రేషన్ కార్డు అయినా అన్నీ మనకి అత్తగారింటి పేరు మీదనే ఉంటుంది ఉంది. మేము మాత్రం తల్లిగారింటి పేరు మీద ఉంది. కాకపోతే పేరు ఉండాలి కదా, పేరు అన్న కనీసం అందులో ఇందులో ఒకటి ఉంటేనే ఆ మేము మంది అనేది తెలుస్తుంది. కాబట్టి ఇది మాత్రం సరి చేసుకోండి. ఆధార్ కార్డులో వేరే పేరు ఉంది, మరి మెమోలో వేరే పేరు ఉంది అక్క అని అన్నారు. ఆధార్ కార్డు మార్పించుకోవాలి ముందు. టెన్త్ మెమోలో ఏ పేరు ఉందో ఆ పేరు మార్పించుకోవాలి. సరే, ఇంటి పేరు భర్త ఇంటి పేరు ఉన్నా ఏం లేదు, మీ పేరు మాత్రం ఆధార్ కార్డులో మార్పించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఓటర్ ఐడిలో మార్పించుకోవాలి. ఓటర్ ఐడిలో అంత ఇబ్బంది ఏం కాదు, మీ బిఎల్ఓ ఎవరో తెలిస్తే ఫామ్ ఎయిట్ పెట్టుకుంటే మీకు వెంటనే ఒక రెండు మూడు నెలల్లో ఆల్రెడీ ఆన్లైన్లో పేరు మారిపోయి వచ్చిద్ది, అటు మార్పించుకోవచ్చు. ఇంకా రేషన్ కార్డులలో కూడా మనం ఇప్పుడు కరెక్షన్స్ కూడా ఇస్తూనే ఉంటారు, మరి అందులో కానీ మార్చుకోవచ్చు. కానీ ఎప్పటికైనా అది ప్రాబ్లమే అన్నట్టు. టెన్త్ మెమోలో ఒక పేరుండి ఇందులో ఇంకో పేరు ఉంటే అసలు పేరే తేడా ఉంటే తేడా అప్పుడు బాగోదు అన్నట్టు. అందుకోసం అనేది ఇప్పుడు అన్నీ కన్ఫర్మ్ అన్నీ కరెక్ట్గా ఉంటేనేనండి. Aadhaar card phone number link అయి ఉండాలి, అదే ఫోన్ నెంబరు మరి బ్యాంక్ బుక్కి లింక్ అయి ఉండాలి, మనం అయ్యే గ్యాస్ నెంబర్కి లింక్ అయ్యి ఉండాలి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇలాంటి ప్రాసెస్ ఉన్నప్పుడు ఏదన్నా ఒకటే క్లారిటీగా పేరు అనేది మనం ఎక్కడైనా ఒక్కడ పేరు ఆన్లైన్ అనేది ఎప్పుడైనా ఒకటే చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే VRA పోస్టులు కానీ పడతాయి అంటండి. ఇంతకుముందు విఆర్ఏలు ఉన్నారు కదా, మా విలేజ్లో ఉన్న VRA ఉంటే వాళ్ళు ఏం చేశారని అంటే వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చేసి వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లలో వాళ్ళని పెట్టారన్నట్టు. అంటే వేరు వేరే దగ్గర హైదరాబాద్, రంగారెడ్డి అటు ఇటు వేసారు వాళ్ళని. వేరే ఎంఆర్ఓ ఆఫీసులల్లో, ఆర్డీఓ ఆఫీసులలో వాళ్ళకైతే వర్క్ ఇచ్చారు, ఇంకా అది ఫిలప్ చేశారు. విఆర్ఓ వ్యవస్థ, VRA వ్యవస్థను తీసేయాలని అయితే అప్పుడు అలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు VRA vro వ్యవస్థ మళ్ళీ తీసుకురావాలని అయితే చూస్తున్నారు కాబట్టి, ఇప్పుడున్న ప్రభుత్వం VRA vro వ్యవస్థను తీసుకురావాలని చూస్తున్నారు కాబట్టి మళ్ళీ ఈ పోస్టులు అనేవి పడతాయి. ఎలా పడతాయి అని అంటే ఇప్పుడు ఇంతకు ముందు వెళ్ళిపోయిన విఆర్ఏలు విఆర్ఓలు ఉన్నారు కదా, వాళ్ళు మేము యథాస్థానంలో వచ్చి మేము మా డ్యూటీలు మేము చేసుకుంటాం అని అంటే, ఇప్పుడు మా ఊరు VRA ఉంది కదా, తను వచ్చేసి మరి ఇక్కడే నేను మా ఊర్లోనే చేసుకుంటా అంటే ఓకే ఇదే ఇస్తారు, తను శాలరీ అదే ఉంటుంది, వాళ్ళు పర్మనెంట్ శాలరీనే, వాళ్ళకు ఇప్పుడు పర్మనెంట్ అయినాయి కాబట్టి పర్మనెంట్ అయ్యే ఉంటుంది, అదే శాలరీ వస్తుంటుంది. కాకపోతే కొంతమంది మేము ఇక్కడ మాకు అలాట్ చేసిన కాడ ఇక్కడే మేము చేసుకుంటాం అని అంటే ఇప్పుడు విలేజ్లలో అనేవి పోస్టులు ఖాళీగా ఉంటాయి కాబట్టి విలేజ్లో ఉన్న పోస్టులు దాదాపు వెయ్యి దాకా ఉన్నాయి అని అంటున్నారు, పదివేలు దాకా ఉన్నాయి అని అంటున్నారు. ఆ పదివేలలో వీళ్ళు మళ్ళా రిటర్న్ వచ్చేసే వాళ్ళు సగం మందిని తీసేసుకున్నా ఎట్లేదన్నా ఒక ఐదు వేల పోస్టులు అయితే పడతాయి అనేది అంటున్నారు. విఆర్ఓకి డిగ్రీ చదువు ఉన్నట్టయితే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటారు వాళ్ళు, ఒక రెండు మూడు ఊర్లు చూసుకుంటూ ఉంటారు, దానికి రాసుకోవచ్చు. మళ్ళీ అలాగనే VRA ఉంది. VRA అంటే మీ ఊర్లో మీకే, ఏ ఊరిలో ఆ ఊరికే తీసుకున్నారు అప్పుడైతే, ఇప్పుడున్న నోటిఫికేషన్ బట్టి ఉంటుంది. మీ ఊర్లో మీ విలేజ్లోనే వస్తుంది కాబట్టి VRA దానికి కానీ అప్లై చేసుకోవచ్చు. విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అన్నట్టు విఆర్ఓ వాళ్ళ దగ్గర వీళ్ళు విలేజ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తుంటారు. ఇక్కడ ఇవన్నీ వాళ్ళు షేర్లు ఏమేమి అది పాస్బుక్లు ఏ నెంబర్ మీద ఎవరెవరు ఏమనేది వీళ్ళు చూసుకుంటారు. ఇంకా అలాంటివి అయితే ఇప్పుడు అంగన్వాడీ పోస్టులతో పాటు VRA పోస్టులు అంటే మన గ్రామంలో ఉండే పోస్టులు అయితే ఇవి anganwadi teacher post, helper post, అలాగే VRA పోస్టు గవర్నమెంట్ది. ఇదైతే VRA అయితే ఎగ్జామ్ ఉంటుంది తప్పనిసరిగా, ఎందుకంటే అది పర్మనెంట్ జాబు, వాళ్ళ స్కేల్ అనేది కానీ వాళ్ళకి శాలరీ స్కేల్ ఉంటుంది కాబట్టి అవి కానీ పడుతున్నవి. ఇట్నే డిగ్రీ చదువు VRAకి అయితే ఇంటర్మీడియట్, విఆర్ఓకి అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది అని అన్నారు. మళ్ళీ అది కూడా క్లారిటీ మనకు ఉండాలంటే నోటిఫికేషనే క్లియరు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే మనం ఏది అనేది అర్హత కానీ ఏజ్ కానీ అప్పుడు మనం డిసైడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి తెలిసిందైతే ఇంటర్ అయితే VRA, డిగ్రీ అయితే V R O. V R A village revenue assistant అని విలేజ్ లెవెల్లోనే ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ పోస్టులు అనేవి పడతాయి, కంపల్సరీ పడతాయి. ఇవాళ రేపు కాకపోయినా, కాకపోతే లేట్ చేసినా కానీ పడేది ఎప్పటికైనా. అంగన్వాడీ పోస్టులు కానీ తప్పకుండా పడతాయి. సర్పంచ్ ఎలక్షన్ ముందే కానీ తర్వాతే కానీ పడతాయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తుంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.